నేనెవరు? ఈ ప్రశ్న వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు. కానీ ఇది మనందర్నీ ఏదో ఒక టైంలో ఆలోచింపజేసే ఒక పెద్ద అన్వేషణ. ఈరోజు మనం శ్రీరమణ మహర్షి బోధనల సాయంతో ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ఒక ప్రయాణం చేద్దాం మన ఉనికి లోతుల్లోకి. జీవులన్నీ దుఃఖం లేకుండా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాయి, అవును కదా? ప్రతి ఒక్కరికి తనమీద తనకు చాలా ప్రేమ ఉంటుంది. మరి ఆ ప్రేమకు కారణమేంటి? కేవలం ఆనందం. ఈ బోధన చెప్పేదే ఇదే. మనందరం, అంటే ప్రతి ఒక్కరం శాశ్వతమైన ఆనందం కోసం వెతుకుతాం. అయితే పాయింట్ ఏంటంటే, ఆ ఆనందం బయట ఎక్కడో వస్తువుల్లోనో మనుషుల్లోనో లేదు. అది మనలోనే ఉంది, మన సహజ స్వరూపంలోనే. దాన్ని పొందాలంటే ఉన్న ఏకైక మార్గం మనల్ని మనం తెలుసుకోవడమే. సరే, మరి మనల్ని మనం తెలుసుకోవడమంటే ఎలా? ఫస్ట్ స్టెప్ ఏంటో తెలుసా? మనం ఏది కాదో తెలుసుకోవడం. అంటే మనం సాధారణంగా ఇది నేను అని అనుకునే వాటన్నిటినీ.